హాయ్ అండి. ఇప్పుడు మీరు చూసే ఇల్లు వచ్చేసి 150 గజాల East facing అండి, రీసేల్ హౌస్. ఈ ఇల్లు వచ్చేసి మన beeramguda కమాన్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చుట్టూ ఏరియా అయితే ఒకసారి చూడొచ్చండి ఏ విధంగా ఉంటుందో. ఆల్రెడీ ఫ్యామిలీస్ అందరూ ఉంటున్నారు. మన beeramguda కమాన్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో సృజనలక్ష్మి కాలనీలో అయితే ఉందండి హౌస్ అనేది. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది. వాటర్ లైన్ వేస్తున్నారు, ఇంకా వాటర్ అనేది రిలీజ్ అవ్వలేదండి. ఇంటికి అయితే బోర్ ఉంది, సపరేట్ బోర్ ఉంటుంది. 30 x 45 సైజులో అయితే ఇల్లు ఉంటుందండి. రీసేల్ హౌస్ అండి, 5 సంవత్సరాల ఇల్లు చూడొచ్చండి. ఇది వచ్చేసి మన ఇల్లు మాత్రం 5 సంవత్సరాల ఇల్లు అయినా నీట్గా, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఈ ఇంటి మీద అయితే 80% లోన్ అయితే వస్తుందండి. మెయిన్ గుమ్మం అయితే చూడొచ్చండి. ఈ కస్టమర్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి తీసి స్టార్టింగ్లో తీసుకుని కట్టించుకున్నాడండి. అందువల్ల ఆయనకి నచ్చిన విధంగా వర్క్ అనేది చేయించుకున్నాడు. వుడ్ వర్క్ కూడా చేయించిందండి ఇంటికైతే. ఇల్లు మాత్రం చూడటానికి చాలా బాగుందండి. Wood work plus fall ceiling కానీ చాలా మంచిగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. 5 years old house అయినా ఎంత నీట్గా ఉంది. రేట్ వచ్చేసరికి 1,10,00,000 అయితే చెబుతున్నారు, negotiable ప్రైస్ ఉంటుందండి. beeramguda కమానికి అయితే 4.5 కిలోమీటర్ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసరికి 2 కిలోమీటర్లు వస్తుంది, ఎగ్జిట్ నెంబర్ 4 దగ్గరికి. నియర్ బై స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అయితే మనకి 2 కిలోమీటర్స్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటాయి హౌస్కి అయితే. మీకు 80% వర్క్, 80% అయితే లోన్ అయితే రావడం జరుగుతుందండి ఇంటి మీద. వుడ్ వర్క్ చూసుకోవచ్చు అండి, ఫాల్ సీలింగ్ చూడవచ్చు. ఇంటిని మాత్రం ఆల్రెడీ రెంట్కి ఇచ్చున్నారండి. 14,000 అయితే ఇచ్చున్నారు రెంట్కి. వుడ్ వర్క్ ఉండటం వల్ల 14,000 అయితే రెంట్ నడుస్తుందండి ఇక్కడ. డబల్ బెడ్రూమ్ అండి హౌస్. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసరికి 65,000 గజం నడుస్తుందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా ఉందండి, మంచిగా ఇచ్చున్నారు హౌస్కి అయితే. ఇల్లు మాత్రం చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు రెంట్కి ఉండేవాళ్ళు. నీట్గా ఉందండి ఇల్లు అయితే. 5 years old house అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అది వచ్చేసరికి సంపు అండి. ఇది 5,000 లీటర్ల వాటర్ పడుతుంది. ఆ ముందు వచ్చేసరికి బోర్ ఉంటుంది. 3.5 ఫీట్ వరకు అయితే గల్లీ అయితే వదిలి ఉన్నారు.